ఎండు చేపల్ని పంపించవే అని చెప్పి మా ఇంట్లో వాళ్ళని అడిగితే మా అత్తయ్య చూడండి బొగ్గులు సూలలు పంపించింది. అసలు ఇవి ఎందుకు పంపించిందో తెలుసా? ఏపీ నుంచి హైదరాబాద్కి చాలా ఊర్లు దాటి వస్తాం కదా, అందులో తీసుకొచ్చేది non veg, dry fishes. Negative energy ఏమీ మన వెంట రాకుండా ఉండాలంటే ఈ బొగ్గు ఇనుము తీసుకొని రావాలంట మన వెంటనే. ఈ విషయం మీకు ఇంతకు ముందే తెలుసా లేదా ఇప్పుడే వింటున్నారా? సర్లేండి, అసలు ఏమేమి పంపించిందో చూద్దాం రండి. పప్పాయ, నిమ్మకాయలు, ఇంకా మూడు రకాల ఎండు చేపలు. వీటిలో నాకు రెండు రకాలు మాత్రమే తెలుసు పేర్లు. ఒకటి తోక చేప, ఇంకొకటి నెత్తాళ్ళు. ఈ మూడో రకం నేమేంటో నాకు తెలీదు. ఇక్కడ మనకేం శ్రమ లేకుండా మంచిగా మా అత్తయ్య వాళ్ళు క్లీన్ చేసి కట్ చేసి పసుపు వేసి పంపించారు. ఈ పసుపు ఎందుకు వేసారంటే తొందరగా పురుగు పట్టకుండా ఉంటుందంట. ఎప్పుడు పంపించినా కానీ ఇలానే మంచిగా క్లీన్ చేసి పసుపు మంచిగా చల్లేసి పంపిస్తారు. ఇవి హైదరాబాద్ లో కూడా దొరుకుతాయి, కానీ చాలా దూరం వెళ్ళి తెచ్చుకోవాలి. అండ్ కాస్ట్ కూడా చాలా ఎక్కువే ఉంటది ఇక్కడ. అందుకే ఎప్పుడు మాకు మా అత్తయ్య వాళ్ళే పంపిస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ తీసుకున్నవి కొంచెం అదొక స్మెల్ వస్తుంది, ముక్కుడు కంపులాగా. మన సైడ్ అయితే ఫ్రెష్ గా దొరుకుతాయి. మరి మీరు కూడా నాలాగే చేస్తారా? కామెంట్స్ లో చెప్పండి.